హాయ్ అండి, ఇది ఏంటి అనుకుంటున్నారా? Whitening సీరం అండి. కొత్త బ్యాచ్ రెడీ అయిపోయింది. అంటే ఇంతకుముందు మన దగ్గర వాడుతున్నారు కదా, చాలామంది అయితే అమెరికాకి అన్ని దేశాలకి తీసుకువెళ్తున్నారండి. కానీ మనకి బాగా ఫ్లోటింగ్ ఎక్కువ ఉండేసరికి ఈ సీరం అనేది మనం తయారు చేపించడం జరిగిందండి. ముందు సీరం కన్నా కూడా ఇది బెస్ట్గా పనిచేసేటట్టు మనకి స్కిన్ అనేది బాగా పీలుస్తుందండి. ఈ సీరం అనేది రిజల్ట్ కూడా మనకి వెంటనే తెలిసేలాగా ఇంకా బెస్ట్గా తయారు చేపించాము. మనకి వాడేవాళ్ళు తీసుకొని ఇచ్చే రివ్యూస్ని బట్టి మనం మారుస్తూ ఉంటామండి. ఇది ఇక ఫైనల్లీ చాలా బాగా రెడీ అయిందండి. పిల్లలు చామంచాయిగా ఉన్నవాళ్ళు, మంగు మచ్చలు ఉన్నవాళ్ళు, ముఖం మీద మచ్చలు ఉన్నవాళ్ళు, మొటిమల వల్ల వచ్చిన మచ్చలకి అన్నిటికీ కూడా మీరు తెల్లటి కలర్ రావాలన్నా దేనికైనా సరే ఈ whitening సీరం అనేది చక్కగా నైట్ రెండు మూడు బొట్లేనండి మీ స్కిన్కి అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకోండి. ఇక ఏమీ చేయనక్కర్లేదు. అలా ప్రతిరోజు పెట్టుకోవచ్చు. ఒక బాటిల్ తీసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పెట్టుకోండి. మీరు ఎంత తెల్లగా వస్తారో. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసేసుకోండి.